Mahabubnagar జిల్లా జడ్చర్ల మండలం గోపులాపురం గ్రామంలో నకిలీ పత్తి విత్తనాలు పట్టివేత. నకిలీ పత్తి విత్తనాల పట్టివేతపై శుక్రవారం జడ్చర్ల పోలీస్ స్టేషన్లో అదనపు సూపరింటెండెంట్ రాములు, అగ్రికల్చరల్ జిల్లా అధికారి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. పోలీస్ శాఖ, వ్యవసాయ శాఖ సంయుక్తంగా నిర్వహించిన తనిఖీలలో గుంటూరు నుంచి తెచ్చిన రెండు వందల ఇరవై ఒక్క కిలోల నకిలీ పత్తి విత్తనాలు పట్టుకున్నట్లు తెలిపారు. గోపులాపురం గ్రామానికి చెందిన ప్రభాకర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి ఇండ్లలో తనిఖీలలో పట్టుబడ్డ విత్తనాలు. ఈ సందర్భంగా అదనపు సూపరింటెండెంట్ మాట్లాడుతూ నకిలీ పత్తి విత్తనాలు అమ్మే వాళ్లపైన కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. గతంలో నకిలీ పత్తి విత్తనాల విషయంలో కేసులు అయిన వారిని కూడా తీసుకెళ్లి మండల అదనపు మెజిస్ట్రేషన్ ముందు హాజరుపరుస్తామని అన్నారు.
నిన్న గురువారం రోజు అర్ధరాత్రి సమయంలో పోలీసు మరియు అగ్రికల్చర్ డిపార్ట్మెంటు బోత్ టీమ్స్ కలిసి గోపులాపూర్ గ్రామం జడ్చర్ల మండలంలో ఇట్లా కల్తీ పత్తి విత్తనాలు అమ్ముతున్న సమాచారం మేరకు రైడ్ చేయగా ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి దగ్గర మరియు సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి దగ్గర nearly three hundred and twenty kgs పత్తి విత్తనాలు, నకిలీ పత్తి విత్తనాలు పట్టుకోవటం జరిగింది. వీటి విలువ అందాజా మూడున్నర లక్షల వరకు ఉంటుంది. సో వాటిని సీజ్ చేసి తీసుకొచ్చాము. తర్వాత అవి వాటిని టెస్ట్ ల్యాబ్కు పంపించి తర్వాత ల్యాబ్కు పంపించడం జరిగింది. దీంట్లో agriculture department and police department ఇద్దరు సహకారంతో ఇది చేయటం జరిగింది. ఈ mahabubnagar జిల్లాలో నకిలీ పత్తి విత్తనాలని అరికట్టడం కోసము కలెక్టర్, ఎస్పీ గారి ఆధ్వర్యంలో టోటల్గా ఒక పదిహేను మండల్ టీమ్స్ మరియు ఒక డిస్టిక్ టీము ఏర్పాటు చేయటం జరిగింది. వీటికి సిఐలు, ఎస్ఐలు మరియు అగ్రికల్చర్ ఏఈఓస్ అంతా సంయుక్తంగా కలిసి అరికట్టడం కోసము మేము ప్లాన్ చేస్తున్నాము. ఇందులో భాగంగా ఎక్కడైతే బయట పొరుగు రాష్ట్రాల నుంచి, పొరుగు ప్రదేశాల నుంచి వస్తున్నాయో అక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేస్తున్నాము. తర్వాత ఈ నకిలీ పత్తి విత్తనాలు కొనకుండా ఏది నకిలీ ఏవి నిజమైంది అనే దాని గురించి అవేర్నెస్ క్యాంప్స్ కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో అది కూడా మనం చేస్తున్నాము. ముఖ్యంగా ఎక్కడైతే ఈ పత్తి విత్తనాలు తయారవుతున్నాయో అక్కడ యూనిట్స్ దగ్గర చెకింగ్ చేయటము, తర్వాత ఈ రీటైల్ ఆథరైజ్డ్ రీటైల్ డీలర్స్ మండల కేంద్రంలో కానీ టౌన్లో ఉన్న వాటిని వాటిని చెక్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ నకిలీ విత్తనాలు అమ్మేటటువంటి ప్రైవేట్ వ్యక్తులు వాళ్ళ ఇళ్లలో దాచిపెట్టి అమ్మి రైతులకు డైరెక్ట్గా అమ్మే వాళ్ళని వాళ్ళ మీద కూడా నిఘా పెట్టి మొత్తం త్రీ లెవెల్స్లో ఈ చెకింగ్ జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మేము ఈ సీజన్లో రైతులు నకిలీ పత్తి విత్తనాలు కానీ మరి ఏవి ఇతర విత్తనాలు కానీ కొనకుండా కొని నష్టపోకుండా చూస్తానికి మా వంతు మేము ప్రయత్నం చేయటం జరిగింది.
పట్టుబడ్డ నిందితుల మీద కేసులు రెండు కేసులు బుక్ చేశాము. వాళ్ళ మీద ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరిగింది. ఒక హిస్టరీ కూడా వాళ్ళకున్న ప్రీవియస్ హిస్టరీ చూసి కూడా అవసరమైతే పీడీ యాక్ట్ నమోదు చేస్తానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఈ వీటిని విత్తనాలను అరికట్టే భాగంగా ప్రీవియస్ అఫెండర్స్ ఎవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళని మెజిస్ట్రేట్ ముందర బైండ్ ఓవర్ చేసి ఫర్దర్గా అఫెన్సులు చేయడానికి మేము చర్యలు తీసుకుంటున్నాము. పాత కేసులు కూడా ఇమీడియట్గా విచారణ జరిగి వాళ్ళకి శిక్ష పడేలాగా కూడా చూస్తున్నాం.
గతంలో
పారామీటర్స్ కిందకు వస్తే తప్పనిసరిగా చేస్తాం,
ఎందుకంటే కఠినంగా ఉంటేనే ఇట్లాంటివి రాకుండా ఉంటాయి.
తప్పనిసరిగా చేస్తాం.
ఇంకోటి సార్, ఇంత మా విభాగాలు ఇప్పుడు మీ చెక్ పోస్టులు ఇట్లా చెక్ చేస్తుంది కదా సార్, అయినా కానీ వస్తుంది అంటే ఏంటి సార్ దాని పరిస్థితి?
చేస్తున్నాం, మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాము. వచ్చే వాటిని అరికట్టడానికి మేము మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం.
ఇంకోటి సార్, బీటీ త్రీ విత్తనాలు కూడా బాగా వస్తున్నాయి.
మన telangana స్టేట్లో నిషేధించడం జరిగింది. అది కూడా వాటి మీద కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి చేసి వాటిని రాకుండా కూడా నిరోధిస్తానికి చర్యలు తీసుకుంటున్నారు.
గతంలో ఎంత కట్టు
గ్రామంలో సుధాకర్ రెడ్డి అండ్ ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తుల ఇళ్ల మీద పోలీస్ మరియు అగ్రికల్చర్ ఆఫీసర్స్ రైడ్ చేసి మూడున్నర క్వింటాల బీటీ త్రీ బీటీ త్రీ పత్తి విత్తనాలు, నకిలీ పత్తి విత్తనాలు పట్టుకోవడం జరిగింది. వాటిని తీసుకొచ్చి టెస్ట్ చేస్తే బీటీ త్రీ అని కన్ఫర్మ్ అయిపోయింది. ఈ ఇద్దరు ఇద్దరు నిందితుల్ని వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ mahabubnagar జిల్లాలో నకిలీ పత్తి విత్తనాలని అరికట్టడానికి కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఆధ్వర్యంలో agriculture department and police department కృషి చేస్తున్నారు. ఇందులో భాగంగా district level teams, mandal level teams ఇవి సంయుక్తంగా ఎక్కడైతే ఈ కాటన్ సీడ్స్ తయారైతాయో ఆ ప్యా ఆ ఫ్యాక్టరీల దగ్గర చెక్ చేయటము మరియు రీటైలర్స్, ఆథరైజ్డ్ డీలర్స్ దగ్గర మండల కేంద్రాలలో, తర్వాత టౌన్లో అక్కడ తనిఖీలు చేయటము, మరియు ఇప్పుడు దొరికినట్టుగా కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు వాళ్ళ యొక్క గృహాలలో అక్రమంగా తీసుకొచ్చి అమ్మేటటువంటి నకిలీ పత్తి విత్తనాలు కానీ మరే రకమైన విత్తనాలు నకిలీవి వాటి మీద దాడి చేసి పట్టుకొని వాళ్ళ మీద కేసులు పెడతానికి agriculture department and police department సంయుక్తంగా మేము దాడులు చేస్తున్నాము. ఈ వ్యక్తులు ఈ నకిలీ విత్తనాలని గుంటూరు ఏరియాలో అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ మన ఏరియాలో అమ్ముతున్నట్టు తెలిసింది. అఫీషియల్గా మనం లేబుల్ తోటి కొనాలంటే పర్ కేజీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుంది. అదే వీళ్ళు రైతులకి తక్కువగా ఒక వన్ థౌజండ్ రూపీస్కి అమ్ముతున్నారు వీళ్ళు.
అదేవిధంగా ఈ చెక్ వీటిని చెక్ నకిలీ విత్తనాలని అరికట్టడానికి భాగంగా ఈ ప్రీవియస్ అఫెండర్స్ అందరినీ కోర్టులో ప్రీవియస్ అఫెండర్స్ మీద ఎంఆర్ఓ ముందర బైండ్ ఓవర్ చేసి వాళ్ళు సరైన ప్రవర్తన కలిగి ఉండటానికి మళ్ళీ ఫర్దర్ అఫెన్సులు చేయకుండా ఉండటానికి బైండ్ ఓవర్ చేస్తున్నాము. పాత కేసులు కూడా వాటిని శిక్ష పడే విధంగా మానిటర్ చేసి ఆ కోర్టులో కూడా మానిటర్ చేస్తున్నాము. తర్వాత రైతులకి పత్తి విత్తనాలు ఏది నకిలీవి ఏవి సరైన అనేది తెలుసుకోవటానికి వాళ్ళకి వ్యవసాయ శాఖ మరియు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వాళ్ళకి అవేర్నెస్ క్యాంప్స్ కూడా చేస్తున్నాము. భారీ ఎత్తున పాంప్లెట్స్ అవి ప్రింట్ చేసి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఎవరికి కాల్ చేసి చెప్పాలి అనే దాని మీద కూడా వాళ్ళకి అవేర్నెస్ చేస్తున్నాము. వ్యక్తులు రిపీటెడ్ అఫెండర్స్ ఉంటారో వాళ్ళని గుర్తించి పీడీ యాక్ట్లు కూడా నమోదు చేస్తాము. రైతులకు మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే నకిలీ విత్తనాలు కొని వేస్తే మీరే నష్టపోతారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు మీకు చెప్పినా కానీ వినకుండా కేవలం ఆథరైజ్డ్ డీలర్స్ దగ్గర మాత్రమే విత్తనాలు కొనాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
mahabubnagar జిల్లాలో మన కల్తీ విత్తనాలను, బీజీ విత్తనాలను అరికట్టడానికి మన పోలీస్ శాఖ, మన అడిషనల్ ఎస్పీ గారు, ఎస్పీ గారి ఆధ్వర్యంలో, కలెక్టర్ గారి ఆదేశాలతో మేము చాలా విస్తృతంగా తనిఖీలు అనేది చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే మాకు నైట్ ఇన్ఫర్మేషన్ వస్తే మన ఎస్పీ, అడిషనల్ ఎస్పీ గారు ఫోన్ చేసి వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో ఓ టీమ్గా బయలుదేరి వెళ్ళి గోపులాపూర్లో ఈ సీటు పట్టుకోవడం జరిగింది. ఇది మన ప్రాథమిక పరీక్షలో ఇది బీజీ త్రీ అనేది తేలింది. సో రైతులకు మేము విన్నవించేది అంటే ఇలాంటి లూజ్ విత్తనాలు గ్రామాల వారిగా దళారు రూపంలో వచ్చి చాలా తక్కువ ధరకే ఇస్తామని ఆ రైతులకు ఆశ చెప్పి ఇలాంటి విత్తనాలు అంటగడతారు. కాబట్టి రైతులు ఇలాంటి లూజ్ విత్తనాలు ఎప్పుడు కొనుక్కోవద్దు. రైతులు విత్తనాలను కొనుగోలు చేయాలంటే ఖచ్చితంగా లైసెన్స్ ఉన్న డీలర్ దగ్గరే విత్తనాలు కొనుక్కోవాలి. అదేవిధంగా కొన్న విత్తనానికి సరైన బిల్లు తీసుకోవాలి. ఆ బిల్లు పైన కూడా లాట్ నెంబరు, కంపెనీ పేరు అనేది ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా మనము ఏదైతే ఏదైతే విత్తన ప్యాకెట్ కొంటున్నామో ఆ బిల్లును పంట కోతే ధర విత్తనప్పటి నుంచి కోసేంత వరకు ఆ బిల్లును, ప్యాకెట్ను అదే అదేవిధంగా భద్రపరచుకోవాలి. ఎందుకంటే మధ్యలో అది జనరేషన్ రాకపోవచ్చు, జనరేషన్ వచ్చినా అది పూత పోయకపోవచ్చు, పూత పోసినా కాటకాయకపోవచ్చు. సో ఏ టైంలో వచ్చినా ఈ బిల్లు ప్యాకెట్ ఉంటే మాత్రము మనం శాస్త్రవేత్తలను పిలిపించి దాన్ని ఎస్టిమేషన్ చేయించి దాని ప్రకారం కన్జ్యూమర్ ఫోరం కోర్టులో రైతుకు మొత్తం నష్టపరిహారం అనేది మనం ఇప్పించే అవకాశం ఉంది. దయచేసి రైతులందరూ గమని గమనించాలి, ఖచ్చితంగా బిల్లు తీసుకోవాలని వ్యవసాయ శాఖ తరఫున తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మన గ్రామాల వారీగా ఈ రోజు నుంచి చాలా విస్తృతంగా మన వ్యవసాయ విస్తరణ అధికారులు గ్రామ పంచాయతీ లెవెల్లో ఈ రోజు నుంచి స్టార్ట్ అయినాయి. ఈ ఇదే నకిలీ విత్తనాలు కొనొద్దని అందరికీ బ్యానర్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేసినాము. ఆ బ్యానర్స్ పెట్టుకొని వీళ్ళ గ్రామ పంచాయతీ వారిగా వాళ్ళు ప్రతి ఒక్క రైతును మోటివేట్ చేస్తున్నారు. ఈ రోజు ఈ రోజు జూను ఈ పదిహేను తారీఖు అంటే విత్తన విత్తనాలు విత్తనాలు విత్తేంత వరకు మరి ఏఈఓలు ఇదే కార్యక్రమాన్ని గ్రామాల వారీగా మేము చేపడతాము. అదేవిధంగా సార్ చెప్పినట్టు పాంప్లెట్స్ కూడా ప్రింట్ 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 అయినాయి. ఆ పాంప్లెట్స్ కూడా మేము అందరి గ్రామాల వారీగా అందరికీ పంచిచ్చి వీళ్ళు నకిలీ విత్తనాలను అవేర్నెస్ క్రియేట్ చేసి ఇది కుదరదని మా వ్యవసాయ శాఖ కోరుతుంది.
లేని పక్షంలో మేము వేసినా సరే అది తీసుకు తీసేసి మళ్ళీ
అదే నిలబడాలి.
తీసుకోరా సార్.
వాళ్ళని మేము పంపిస్తారు. మళ్ళీ మాకు కూడా సీరియస్ వార్నింగ్ వేయడం జరుగుతుంది.
సిక్స్ కేసెస్ ఉండాలి. ఆ సిక్స్ కేసెస్ కూడా సిక్స్ మంత్స్ లోపట్నే చేయాలి.
ఓకే ఓకే మళ్ళీ ఎప్పుడు అచ్చా అయితే మనకి ఇప్పుడు ఇంకో ఐదు కేసులు అయితే అవుతుంది.
ఇప్పుడు మూడు చేసి మళ్ళీ ఆరు నెలల తర్వాత మూడు చేసి వాడు మొత్తం తొంభై ఆరు చేసినా కానీ రాదు. కాలేజ్.